ఇన్నాళ్ల ఊహాగానాలకు తెరపడింది. టాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ కపుల్గా పేరు పొందిన రష్మిక మందన, విజయ్ దేవరకొండ ఎట్టకేలకు ఒకటయ్యారు. తమ బంధం గురించి ఇన్నాళ్లు మౌనం వహించిన ఈ లవ్ బర్డ్స్ ఈ రోజు నిశ్చితార్థం చేసుకొని తమ సంబంధాన్ని అధికారికంగా ప్రకటించారు. ఈ ఎంగేజ్మెంట్ వేడుకను చాలా నిరాడంబరంగా నిర్వహించారు. హైదరాబాద్లోని విజయ్ దేవరకొండ ఇంట్లోనే అతి కొద్ది మంది కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ ఫంక్షన్ జరిగింది. ఇరు కుటుంబాల పెద్దలు, సన్నిహితులు మాత్రమే ఈ వేడుకకు హాజరైనట్లు తెలుస్తుంది. ఇక రష్మిక మందన, విజయ్ దేవరకొండల పెళ్లి వేడుక గురించి కూడా ఆసక్తికర విషయాలు బయటకు వస్తున్నాయి. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వీరి వివాహం జరుగుతుందని తెలుస్తుంది. ఓ ఫేమస్ వెడ్డింగ్ స్పాట్లో వీరి పెళ్లిని అత్యంత వైభవంగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. గత కొన్నేళ్లుగా హీరో విజయ్ దేవరకొండ, హీరోయిన్ రష్మికల మధ్య అఫైర్ నడుస్తుందనే రూమర్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూనే ఉన్నాయి. రష్మిక మందన, విజయ్ దేవరకొండ గీతా గోవిందం సినిమాలో మొదటిసారి కలిసి నటించారు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఆ తర్వాత డియర్ కామ్రేడ్ సినిమాతో మరోసారి మంచి మ్యాజిక్ చేయాలని చూసినప్పటికీ అది పెద్దగా వర్కౌట్ కాలేదు. విజయ్ దేవరకొండ, రష్మిక మందన కెమిస్ట్రీ మాత్రం అదిరిపోయింది. ఇక ముద్దు సన్నివేశాలలో రెచ్చిపోయి నటించారు. ఆ తర్వాత వీరిద్దరు కలిసి సినిమాలలో కనిపించలేదు. కానీ తెర బయట మాత్రం ఆ జంట కనువిందు చేస్తూనే ఉన్నారు. ముంబై ఎయిర్పోర్ట్లో విజయ్ దేవరకొండ, రష్మిక మందన ఒకరి తర్వాత ఒకరు కనిపించడం, ఆ వెంటనే ఒకే మాల్దీవులో రష్మిక, విజయ్ వేర్వేరుగా దర్శనమివ్వడంతో వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారనే అభిప్రాయానికి వచ్చేశారు అభిమానులు. ఇక తాజాగా నిశ్చితార్థంతో ఈ జంట ఒకటి కాబోతున్నారని రూమర్స్ వినిపిస్తున్నాయి.